అయితే ఈ స్టేక్ హోల్డర్స్ విషయం తీసుకుంటే Government కానీ మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఈ పరిస్థితి మార్చడానికి వాళ్ళు ఏమి చేస్తున్నారా, చేయట్లేదా? ఒకవేళ చేయకపోతే ఎందుకు చేయట్లేదు?
అంటే వీళ్ళు చెయ్యట్లేదు అని చెప్పేసి అని మనం డైరెక్ట్గా చెప్పడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రోడక్ట్ని మాత్రమే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ప్రోడక్ట్ని ఎలా వాడాలి అనేటువంటిది అగైన్ మళ్ళీ రిటైలర్స్ దగ్గరే ఉంటుంది. అండ్ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ట్రేడ్ చేయించాలా వద్దా, వెల్త్ క్రియేషన్ చేయాలా లేదా అనేటువంటి పద్ధతుల్లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు it's a different thing. కానీ ఇక్కడ బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ సెబీకి కావచ్చు, గవర్నమెంట్కి కావచ్చు, ఎక్స్చేంజెస్కి కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటున్నారు అంటే తప్పులేదు. అయితే ఏంటంటే అవి కొన్నిసార్లు ఏంటంటే బ్యాక్ ఫైర్ అవ్వడం కానీ లేదంటే వాటిని వేరేగా వాడుకోవడం అనేటువంటి జరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనం చెప్పాల్సి వచ్చినప్పుడు గవర్నమెంట్కి మేజర్గా ఆదాయం వచ్చేటువంటి వనరులు మనం చూసుకునేటప్పుడు ఏంటంటే సిగరెట్ నుంచి, తర్వాత మందు నుంచి, అండ్ అదే రకంగా గ్యాంబ్లింగ్ నుంచి ఎక్కువగా రెవెన్యూ వస్తుందని చెప్పేసి చాలా ఓపెన్గా తెలిసిన సీక్రెటే.
యా,
ఎందుకంటే వాటిని అవి అరికట్టలేవు అనేటువంటి. అయితే ఇప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను కదా అని చెప్పేసి అని ట్రేడింగు, ఇన్వెస్టింగు అదే కోవలోకి వస్తాయని చెప్పేసి అని మాత్రం అనుకోవద్దు. అయితే ఏంటంటే జరిగేటువంటి యాక్టివిటీ నుంచి రెవెన్యూ ఏదైతే ఉందో రెవెన్యూ జనరేట్ అవుతుంది, రెవెన్యూ గవర్నమెంట్కి యూజ్ అవుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్టీటీ రూపంలో ఏదైతే ఉందో, సో జనరల్గా మనం ప్రతి ట్రాన్సాక్షన్కి చేసేటప్పుడు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అనేటువంటిది పే చేయడం జరుగుతూ ఉంటుంది. సో 25,000 crores of revenue ఏదైతే ఉందో గవర్నమెంట్కి డైరెక్ట్గా రావడం జరుగుతుంది. రెండోది వచ్చేటప్పటికైతే కనుక జిఎస్టీ కలెక్షన్ చూసుకునేటప్పుడు మనం ఏంటంటే 25,000 crores మాట్లాడుకున్నాం. సో దాని పరంగా చూసుకునేటప్పుడు జిఎస్టీ రెవెన్యూస్ ఏవైతే ఉంటాయో ఒక 5,000 కోట్లు అనేటువంటిది ఈజీగా గవర్నమెంట్కి అక్కడ రావడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో దాని పరంగా చూసుకున్నప్పుడు ఇంకొంత అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇది పక్కన పెడితే మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్చేంజెస్కి ఒక 10,000 కోట్లు, మొత్తం ఇండస్ట్రీ బ్రోకింగ్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళకు ఒక 30,000 కోట్ల రూపాయలు అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఇన్ని రకాలైనటువంటి ఆదాయ వనరుల కింద ఈ ప్రోత్సహించడం అనేటువంటిది చూసుకునేటప్పుడు obviously it is a clear cut conflict of interest అని మీకు అనిపిస్తుంది.
ఎస్.